శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు మనకి శుక్రవారము పంచమి తిథి కలిసి వస్తున్నటువంటి అద్భుతమైనటువంటి రోజు. అందులో వారాహి నవరాత్రులు జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజుల్లో అమ్మవారిని ఒక్కసారి ఇలా పిలిచారంటే కనుక మీకున్నటువంటి కోరిక ఏదైనా కూడా విత్ ఇన్ అవర్స్లోనే తీరిపోతుంది. ఎవరైతే రాత్రిపూట పడుకోబోయే ముందుగా అమ్మని ఒక్కసారి ఇలా పిలుస్తారో వారి జీవితంలో తిరుగనేది ఉండదనమాట. అందులోనూ మనకి అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం, ఆదివారం. అందులో భాగంగా శుక్రవారము అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి పంచమి తిథి. ఈ నవరాత్రులు అనేవి అమ్మవార్లకి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజులు. ఒక్కరోజు ఉపవాసం ఉండి ఆ తల్లిని వేడుకున్నా కూడా మన కోరికలు అనేవి వెంటనే సిద్ధిస్తాయన్నమాట. ఇలా అన్నీ కలిసి వచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి రోజున ఎవరైతే మనస్ఫూర్తిగా అమ్మని వేడుకుంటారో వారి కోరిక అనేది తీరుతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంత్రం ఏమిటి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి వివరాల గురించి తెలియజేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు శుక్రవారం రోజు సాయంత్రం వేళ అంటే సంధ్యా సమయంలో పూజ చేసుకునే వాళ్ళైనా పర్వాలేదు, ఆ సమయంలో మాకు కుదరలేదు అనుకున్న వాళ్ళు రాత్రి నిద్రకి ఉపక్రమించే ముందుగా అయినా సరే ఒక్కసారి మనస్సులో అమ్మని ధ్యానించుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మీరు మనస్సులో ఏదైతే కోరుకుంటున్నారో, ఏది కావాలని అనుకుంటున్నారో అది తెల్లవారేసరికే మీ ముందుకు వస్తుందన్నమాట. చిన్న విషయం ఏమిటంటే కనుక ఎదుటివారి చెడు గురించి ఎదుటివారికి హాని చెయ్యాలి అనేటువంటిది కాకుండా మీ కోరికలు మీ మీకు సంబంధించి కోరుకున్నట్లయితే ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఎప్పుడైతే మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామో ఆ దేవుని సహకారం కూడా మనకి ఉంటుంది. అలాగే ఆ అమ్మ అనుగ్రహిస్తుందనమాట. మంచి ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఆ తల్లి యొక్క పూర్తి విశ్వాసం అనేది, ఆ తల్లి పూర్తి అనుగ్రహం అనేది మనకి కలుగుతూ ఉంటుంది. దయచేసి ఈ యొక్క మంత్రాన్ని పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు జపించకూడదండి. అమ్మవారికి సంబంధించి అలాంటి సమయాల్లో జపించటం అనేది కూడా తప్పే. అయితే మీరు ఏ సమయంలో జపించాలి అనుకుంటే కనుక రాత్రి పది గంటలు దాటిన తరువాత రెండు గంటల లోపు ఎప్పుడైనా సరే వారాహి అమ్మవారు ఎప్పుడు కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి ఈ మంత్రాలు అనేవి మీకు రాత్రి వేళ జపించండి అని పర్టికులర్గా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. అందున మనకి నవరాత్రులు కాబట్టి ఆ అమ్మకి ఇష్టమైనటువంటి ఈ రోజులలో మనం ఏదైతే మనస్ఫూర్తిగా అమ్మని ధ్యానిస్తూ అడుగుతామో ఆ కోరికని ఆ తల్లి తప్పకుండా తీరుస్తుందనమాట.
ఇప్పుడైతే మీ అందరికీ కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ ఎవరికైనా చదవటానికి కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు ఒక పేపరు పైన ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ రాయండి. చదివినా రాసిన ఫలితం అనేది ఒకేలాగా ఉంటుంది. దీనిని భోజనానికి ముందైనా భోజనం తర్వాత అయినా జపించుకోవచ్చు. ఇంకా పనులన్నీ ముగించుకున్నాము అనుకున్న తరువాత నిద్రకి ఉపక్రమించే ముందు ఒక్క ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని అమ్మని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అమ్మని ధ్యానించుకొని మీకు ఏం జరగాలి అనుకుంటున్నారో, విద్య, ఉద్యోగం, ఇట్లా మీకు దేనికోసమైతే అనుకుంటున్నారో అది చెప్పుకున్న తరువాత అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత, అశ్వారూఢ అపరాజిత అనేటువంటి యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కనుక మీరు జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక ఏదైతే ఉందో అది తెల్లవారేసరికే తీరుతుందనమాట. దీనికి చెప్పిన నియమాలు అనేది పాటిస్తూ ఎవరైతే జపిస్తారో వారికి ఎప్పుడూ కూడా మంచి అనేది జరుగుతుంది. ఆ అమ్మ అనుగ్రహం అనేది కూడా ఖచ్చితంగా కలుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా అమ్మ అనుగ్రహం కోసం జై వారాహి అని కామెంట్ చేయండి. All is well. Thank you for watching.